ఈ మనుషులు ఎట్లా మారుతారో, ఎప్పుడు మారుతారో తెలియని తెలియదండి. వాళ్ళకన్నా ఆడపిల్ల పుట్టిందనుకో ఏమంటారు చెప్పన్నా? అయ్యో మళ్ళీ ఆడపిల్లనే పుట్టిందా, అయ్యో మళ్ళీ ఆడపిల్లనే పుట్టిందా అని అంటారు. మళ్ళీ కొడుకులు పుట్టిరనుకో, ఏ నువ్వే దొరసానివే, ఏ నువ్వే దొరసానివి అని అంటారు. మరి దొరసాన్లు గారా వాళ్ళు? చెప్పుర్రి, దొరసాన్లే కదా వాళ్ళు. వాళ్ళకు కొడుకులు పుట్టినాక పెద్దగా అయినాక లగ్గాలు ఖాయమైనాక ఏమవుతుంది? వాళ్ళు అట్టిగానే వస్తారు కోడళ్ళు? కూలర్లు, ఫ్రిడ్జు, బీరువా, డ్రెస్సింగ్ టేబులు, ప్రతి ఒక్క ఐటెం తీసుకొని వస్తుంది కోడలు. దొరసాన్లు గారా మరి వాళ్ళు? ఎంతైనా ఆడపిల్ల పుట్టినోళ్ళకే బాధ కదండి. నిజం చెప్పుర్రి కదా, ఆడపిల్లలు ఉన్నోళ్ళకే బాధ కదా. చెప్పుర్రి. వాళ్ళకి లగ్గం చేసేయాలి, ఉన్న సామాన్ అంతా మనం పెట్టియాలి. పెట్టించినాక మళ్ళీ ఉత్తగనా? ఉత్తగా అవుతుందా? ఫస్ట్ కాన్పుకు మళ్ళీ అవ్వగారే పెట్టాలంటారు. ఫస్ట్ కాన్పుకు మళ్ళీ అవ్వగారే పెట్టాలంటారు. యాడుందుల్లో ఫస్ట్ కాన్పుకు అవ్వగారు పెట్టేది? వెనకటికి ఓలో అవ్వగారు పెట్టాలని అనుకో, దాన్ని పట్టుకొనే వాకులాడుతున్నారు, దాన్ని పట్టుకొని వాకులాడుతున్నారు. ఫస్ట్ కాన్పుకు అవ్వగారిదే ఉంటుంది, మొత్తం అవ్వగారిదే ఉంటుంది అని. పుట్టినప్పుడు తొట్టెలకు ఉట్టిగా అవుతుందా చెప్పుర్రి? తొట్టెలకు ఇంత మాసమా సీసమా ఎంతనో పెట్టమంటారు అప్పుడు. ఇంత మాసమా సీసమా పావులెత్త పెట్టమని బంగారము. మళ్ళీ అది అయిపోయినాక ఎంటికలకు ఊకుంటారా? ఎంటికలకు మళ్ళీ ఇంత అడుగుతారు. అది అయిపోయినాక ఊకుంటారా? మళ్ళీ పుట్టోళ్ళు కట్టించుకుంటారు, ఓలలు కట్టించుకుంటారా? ఆ ఓలలకి ఇంత అడుగుతారు ఓలు కట్టించుకున్నప్పుడు. యాడికేం చేస్తారు చెప్పు ఆడపిల్లలు పుట్టినోళ్ళు? చెప్పుర్రి. కొడుకులు పుట్టినోళ్ళే నా ఏమంటారు? మళ్ళీ ఎక్కిరించినట్టు నువ్వే ఇట్టనే, అయ్యి మళ్ళీ ఆడపిల్లనే నాయే అని అంటారు. చెప్పుర్రి. ఎంతైనా ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. చెప్పుర్రి, జర అర్థం చేసుకోవాలి. వెనకటికి ఓలో తీసిర్రా అని దాన్ని పట్టుకొని వాకులాడుతుర్రు అవ్వగారే పెట్టాలని. యాడికేం తీసుకొస్తారు? ఎంతైనా ఆడపిల్లలు ఉన్నోళ్ళకే బాధ కదా, నిజమే కదండి? కదా. ఎంతైనా ఆడపిల్లలు ఉన్నోళ్ళకే బాధ, నిజంగా మత్తు బాధ కదా. వాళ్ళను ఎన్నిగానో పెట్టి పంపించాలి. చెప్పుర్రి. మొత్తం కాన్పుకంతా ఆలే, మొత్తం కాన్పుకంతా ఆలే అంటారు. చెప్పుర్రి. ఇక మారేటట్టు లేరు ఇక, మారేటట్టు లేరు ఇక. ఏడ మారుతారు ఇక? మారరు ఇక. ఓలైనా కానీ జర అర్థం చేసుకోలే. ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు. జర అర్థం చేసుకోవాలి మనుషులు అన్నప్పుడు. ఏమో కానీ ఎంతైనా ఆడపిల్లలు ఉన్నోళ్ళకే బాధ అండి, నిజంగా చెప్తున్నా.